పెద్దలందరికీ నమస్కారములు. సభాయే నమః. సరస్వతి స్వరూపులైనటువంటి లలనామణులు అందరూ కూడా చుట్టూరా చేరి నాకు శిష్యులుగా దొరకడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఈరోజు వెంకటరమణ గారు ఆయన చెప్పినట్లుగా మీరందరూ వచ్చి నన్ను ఎక్కువగా ఏదో పొగిడేస్తారు, కానీ నేను చాలా సామాన్యురాల్ని. ఆ అమ్మవారి దయ వల్ల ఈ సన్మానం నాకు కాదు సరస్వతీదేవికే అని అనుకోండి తప్ప నేను ఎంత మాత్రం ఇందుకు అర్హురాలని నేను అనుకోవడం లేదు. చక్కగా మీరందరూ కూడా మంచి విషయాలు చెప్పారు. అనసూయ రాసిన కవిత కూడా చాలా బాగుంది. ఈ రకంగా సన్మానం జరిపించుకోవడం వెంకటరమణ గారి వల్ల జరిగింది. వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. నమస్కారం అండి వెంకటరమణ గారు. Thank you very much.